దెందులూరు నియోజకవర్గంలో నూతనంగా ఏర్పడిన తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీలతో దుగ్గిరాలలోని క్యాంప్ కార్యాలయం కోలాహలంగా మారింది. ఈ సందర్భంగా దెందులూరు నియోజకవర్గంలో ఇటీవల తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీలకు కొత్తగా ఎంపికైన సభ్యులు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని క్యాంప్ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి శాలువాలతో సత్కరించి పుష్పగుచ్చాలు అందించారు. ఈ సందర్భంగా గ్రామ పార్టీలలో తమకు అవకాశం కల్పించి గుర్తింపును ఇచ్చిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన గ్రామ కమిటీలకు శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలను ప్రజలకు మరింత చేరువ చేసి గ్రామాలలో ప్రజా సమస్యలను పరిష్కరించడంతో పాటు పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ నూతనంగా ఏర్పడిన గ్రామ పార్టీ కమిటీలకు సూచించారు.
Okay sir. Okay sir. Sir sir okay sir.
అన్నా
Okay sir.
నన్ను కదిలిపోతుంది.
Night night
ఓయ్, వాళ్ళ వేరే అనుకుంటా, వాళ్ళ వేరే అనుకుంటా.
Okay sir.
ప్రయత్నం చేద్దాం, మన చేతిలో ఏం లేదు తల్లి, పాలసీ మ్యాటర్ కదా. మీరు చదువుకున్నవాళ్ళు, మీకు అనేది
ఏంటండి పద్ధతి? వెనక్కి రండి మీరు.
ఫోన్ పెడతారు.
కుటుంబం
ఫోన్ వెనక పెట్టనా?
ఫోన్ చేశాడు.
వాళ్ళు ఈ పార్టీకి గుండెకాయలాగా ఉండాలి వాళ్ళు. ఆ? ఎప్పుడు మీరే వేస్తున్నారు కదా, అందుకు వాళ్ళకి
Okay sir.
నేనేం పని నేనేం పనమాట నా మీద.
Okay sir.